అందరికీ షలోమ్. ప్రార్థన. పరలోకపు తండ్రి, నిన్న నేడు నిరంతర ఏకరీతి గల తండ్రి, అల్ఫయు ఒమేగా ఉన్న తండ్రి, మేఘారూఢుడై వచ్చి రానై ఉన్న మా యెషువా మెస్సియా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడుతున్నటువంటి మాటలను మేము మర్చిపోకుండా మా హృదయంలో భద్రపరచుకొని ఆ వాక్యపు వెలుగులో మేము నడుచుకున్నట్లు నీ కృపను, కాపుదలను, భద్రతను, అవగాహనను మాకు అనుగ్రహించి ముందుకు నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు నజరేయుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్ననేమి, మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్ననేమి, నీ రక్షకుండకు యెషువ నడుపును, మారని తనదు మాట నమ్ము. నీ రక్షకుండగు యెషువ నడుపును, మారని తనదు మాట నమ్ము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. రెండవ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనం నుంచి. హుషై యాజకులకు సాదోకు అబ్యాతారుతో దావీదునకు వర్తమానము పంపమని పంపిస్తాడు. ఏ విధంగా అంటే, హుషై చెప్పిన ఆలోచనను అక్కడ అహీతోపెలు చెప్పినటువంటి ఆలోచనను, రెండు ఆలోచనలు కూడా దావీదునకు తెలపమని వారికి చెప్పి పంపిన సందర్భంలో, ఈలోపే యోనాతాను అహిమయస్సు అక్కడికి వచ్చి వారు చేసినటువంటి ఆలోచనను వారు విని ఉన్నారు అన్న విషయము దావీదునకు చెప్పాలని వాళ్ళు ఆలోచన చేసి వెళ్తుండగా, అక్కడ ఒక పని మనిషి వీరిని చూసి వీరు వచ్చారని అబ్షాలోముకు తెలియజేస్తుంది. ఆ తర్వాత వీరిరువురు కూడా ఒక బావిలో దాక్కుంటే ఆ ఇల్లు గల ఆవిడ పైన కప్పి గోధుమలు ఎండేయటం వల్ల వారెవరు కూడా వీరిరువురిని కనుగొనలేకపోతారు. వారు వెళ్ళిపోయిన తర్వాత వీరు లేచి దావీదు దగ్గరికి వెళ్ళి ఈ యొక్క ఆలోచనల గురించి దావీదుకు తెలియజెప్పినప్పుడు వారు ఆ నది, యోర్దాను నది దాటి వెళ్ళిపోయినట్లుగా, ఆ తర్వాత అబ్షాలోము పంపించినట్టు సేవకులు వీరిని కనుగొనలేదు అన్న విషయాన్ని మనము ఈ అధ్యాయంలో గమనిస్తాం. ఆ తర్వాత అబ్షాలోము యోవాబుకు బదులుగా అమేషా ఇత్రేను సర్వ సైన్యాధిపతిగా నియమిస్తూ ఉంటాడు. అమ్మోనీయులు రబ్బా పట్టణపు వాడు నహాషు కుమారుడు షొజియా మరియు మాకీరు మరియు బర్జిల్లాయియు వీరు ముగ్గురు కూడా యెరూషలేముకు వచ్చినటువంటి దావీదునకు ఆహారము వారికి సమకూర్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.